చిన్న పిల్లలతో తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ రీల్ని ఇప్పుడే సేవ్ చేసుకుని ఎవరైనా చిన్నపిల్లలు ఉండి తిరుమల వెళ్ళాలనుకునే వారికి షేర్ చేయండి. సంవత్సరంలోపు పసిపిల్లలకు వారి తల్లిదండ్రులకు తిరుమలలో ఫ్రీ దర్శనం ఉంటుంది. తల్లిదండ్రులకు ఇంకా సంతానం ఉంటే వారికి 12 ఇయర్స్ బిలో ఏజ్ ఉంటే వారిని కూడా ఫ్రీ దర్శనానికి అలో చేస్తారు. ఈ దర్శనానికి ఎలాంటి టికెట్ అయితే అవసరం లేదు. ప్రతిరోజు ఆఫ్టర్నూన్ 12 PM నుంచి ఈవినింగ్ 6 PM వరకు అయితే టెంపుల్ పక్కనే ఉన్న సుపదం దగ్గర రిపోర్ట్ చేసి పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. If date of birth certificate లేని వాళ్ళైతే హాస్పిటల్ డిశ్చార్జ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈ సర్టిఫికేట్ తో పాటు parents, mother, father Aadhaar card చూపించి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. రష్ ఎక్కువగా ఉంటే కాసేపు అయితే వెయిటింగ్ హాల్లో ఉంచుతారు. 1 గంట నుంచి 2 గంటల లోపు అయితే దర్శనం అయిపోతుంది. మీ లగేజ్ ఇంకా ఫోన్ ఏమైనా ఉంటే కౌంటర్ దగ్గర అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే కిడ్స్ కి సంబంధించి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయొచ్చు. బేబీస్ కి సాక్స్ అయితే అలో చేయరు. ఎన్ఆర్ఐలు అయితే పాస్పోర్ట్ చూపించి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఈ దర్శనం ద్వారా ఓన్లీ మదర్, ఫాదర్ తప్ప ఎలాంటి రిలేటివ్స్ ని అలో చేయరు.